103వ కీర్తన. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములో దేనిని మరవకుము అని చెప్పి ఇక్కడ రాయబడింది. ఇక్కడ కీర్తనకారుడైన దావీదు రాస్తున్నాడండి ఈ కీర్తన. ఏమంటున్నాడంటే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. అంటే ఇక్కడ ఏమని చెప్తున్నాడంటే, తన ప్రాణంతో దావీదు చెప్తున్నాడు, దేవుణ్ణి సన్నుతించు, దేవుని నామాన్ని సన్నుతించు, ఆయన చేసిన కార్యములోని ఏది మర్చిపోకమని చెప్పి దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. మనం ఈ దేవుడు జనవరి మాసం నుండి డిసెంబర్ ఇది లాస్ట్ నెల, ఈరోజు 29వ తారీఖు, ఇంకా 2 రోజులు అయితే ఈ సంవత్సరం అయిపోతుంది. సో మనము మన జీవితంలో దేవుడు జనవరి నుండి డిసెంబర్ వరకు ఎన్నో మేలు చేశాడు. ప్రతి ఒక్కరి జీవితంలో చిన్నదో పెద్దదో తప్పకుండా ఏదో ఒక మేలు చేసి తప్పకుండా ఉంటాడు. ఎందుకంటే ఆ దేవుడు మనందరినీ తప్పకుండా మేలు చేసే దేవుడే ఉన్నాడు. ఏ ఒక్కరి పట్ల పక్షపాతం చూపించే దేవుడు కాదు. ఎందుకంటే మన దేవుడు మనల్ని ప్రేమించి తన రక్తం ఇచ్చి కొనుక్కున్నాడు. మనకు అసలు ఏ యోగ్యత లేనప్పటికీ, ఏ అర్హత లేనప్పటికీ కూడా దేవుడు మనల్ని ఏర్పరచుకొని విలువలేని మనల్ని తన రక్తము విలువ పెట్టి మనల్ని కొన్నాడు. కాబట్టి ఈ సంవత్సరం అంతంలో ఉన్న మనము, చివరి 2 దినాల్లో ఉన్న మనము, దేవుడు మన జీవితంలో చేసిన కార్యములను బట్టి మనం దేవుణ్ణి స్తుతించే వారిగా ఉన్నామా, లేకుంటే ఇంకా ఈ 2 దినాల్లో మిగిలి ఉంది, ఇంకా దేవుణ్ణి, దేవా నా జీవితంలో వారి జీవితంలో ఆ కార్యం చేస్తావు, వీరి జీవితంలో ఈ కార్యం చేస్తావు, నా జీవితంలో ఎందుకు చేయలేదని చెప్పి మనము దేవుణ్ణి ప్రశ్నించే వారిగా ఉన్నామా? మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఎందుకంటే దేవుడు తప్పకుండా అందరి పట్ల కార్యం చేసే దేవుడే ఉన్నాడు. ఏ ఒక్కరిని విడిచిపెట్టే దేవుడు కాదు, ఏదో ఒక విధంగా. కానీ మనం మనుషులమైన మనం ఏం చేస్తామంటే, దేవుడు చేసిన కార్యము అది చిన్నదో పెద్దదో మన అందరి జీవితాల్లో తప్పక చేసే ఉంటాడు. కానీ మనము ఏంటంటే మన బిజీ షెడ్యూల్లో కానీ, లేకుంటే మనకు అది చిన్నదిగా అనిపించి దాన్ని మనం గుర్తించే వారిగా ఉంటాము. అంటే అదొక చిన్న, ఇప్పుడు వేరే ఏదన్నా, ఇప్పుడు మనకు ఏదన్నా ఆహారమే కావచ్చు, లేకుంటే ఏదన్నా డ్రెస్సెస్ కావచ్చు, లేకుంటే ఏదో ఒకటి, లేకుంటే ఒకరికి ఎవరైనా ఏదో ఒక సహాయం మన జీవితంలో చేసే ఉంటారు, చేస్తూనే ఉన్నారు. 11 నెలలు మన జీవితంలో ఎన్నో కార్యాలు చేస్తూ 12 నెలలు చివరి 2 దినాల్లో దేవుడు మనల్ని ఉంచాడు. కాబట్టి మనం ప్రతి ఒక్కరం ప్రశ్నించుకోవాలి. ఈ చివరి దినాల్లో, ఈ సంవత్సరం చివరి అంతంలో ఉన్న మనము దేవుడు మన జీవితంలో చేసిన కార్యములను మనం గుర్తించే వారిగా ఉన్నామా, దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉన్నామా అనేది మనల్ని పరీక్షించుకునే వారిగా ఉండాలి.
మనము అవేర్ చేసుకునే వారిగా ఉండాలి. దేవుడు ఏం కార్యం నా జీవితంలో చేశాడు మనము రాసి పెట్టుకునే వారిగా ఉండాలి. ఎందుకంటే మనుషులమైన మనం ఏంటంటే ఇవాళ ఏదైనా సహాయం చేసినట్లయితే రేపు వెంటనే మర్చిపోయే వారిగా ఉంటాం. కానీ ఎప్పుడైతే దేవుడు మన జీవితంలో చేసిన కార్యము మనం ఒక పెన్తో ఒక పేపర్లో రాసుకున్నట్టయితే అది మనకు గుర్తుండిపోయే విధంగా ఉంటుంది. కాబట్టి ఇక ముందు మీరు ఇది చేసినారో చేయలేదో నాకు తెలియదు, కానీ ఈ నూతన సంవత్సరంలో దేవుడు మీ జీవితంలో తప్పకుండా కొన్ని అద్భుత కార్యాలు చేస్తాడు. కాబట్టి మీరు ఇంతకుముందు కృతజ్ఞతలు చెల్లించారో లేదో నాకైతే తెలియదు, కానీ ఈ నూతన సంవత్సరం నుండి అయినా మీరు ఒక బుక్ పెన్ను సపరేట్గా దేవుడు చేసిన కార్యముల గురించి అవి తప్పకుండా మనకు చేస్తాడు కాబట్టి అవి రాసి మనము దేవునికి కృతజ్ఞతలు చెల్లించే వారిగా ఉండాలి. మనమే ఆశ్చర్యపోతాం ఇయర్ ఎండింగ్ వరకు దేవుడు నా జీవితంలో ఇన్ని గొప్ప కార్యాలు చేశాడా అని చెప్పి. నేను నా జీవితాన్ని కూడా పరీక్షించుకుంటాను. ఎందుకంటే నేను జనవరిలో చూసినట్టయితే ఇప్పుడు డిసెంబర్లో చూసినట్టయితే అప్పుడున్న నా జీవితం ఇప్పుడున్న నా జీవితానికి చాలా డిఫరెంట్. అంటే అది చిన్నదే కావచ్చు, పెద్దదే కావచ్చు, దేవుడు ఏదో ఒక విధంగా నాకు ఏదో ఒక సహాయం చేస్తూనే వస్తున్నాడు. నేను అది ప్రతిదాన్ని నా డైరీలో నేను రాసుకుంటాను అన్నట్టు. దేవుడు నాకు ఎవరైనా ఎవరి ద్వారా ఆహారం ఇచ్చినా, లేకుంటే ఏదైనా ఒక చిన్న హెల్ప్ నాకు ఎవరైనా నేను వెళ్తున్నప్పుడు ట్రావెలింగ్లో నన్ను ఎవరైనా డ్రాప్ చేసినా నేను అది ప్రతిదీ ఒక డైరీలో నేను అది రాసుకొని, దేవా అసలు నాకు అర్హత లేదు, నేను యోగ్యుడిని కాదు, అయినప్పటికీ ఎందుకు దేవా ఇంత ప్రేమ నా మీద చూపిస్తున్నావు, ఇంత ప్రతిరోజు నువ్వు నూతనంగా నా యొక్క ఇలా వాత్సల్యత చూపిస్తూ కృప చూపుతూ నువ్వు నాకు ఎందుకు ఇంతలా సహాయం చేస్తున్నావు అని చెప్పి దాని గురించి నేను దేవుణ్ణి కృతజ్ఞతలు తెలిపేవాడిగా, దేవుణ్ణి స్తుతించేవాడిగా ఉంటాను. కాబట్టి మీరు కూడా అదే విధంగా ఉండాలని చెప్పి నేను ఆశపడుతున్నాను. అదేవిధంగా మనము 90వ కీర్తనలో చూసినట్టయితే 90వ కీర్తన 14వ వచనం, ఉదయమున నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించదము. నీవు మమ్మల్ని శ్రమపరిచిన దినముల కొలది, మేము కీడనుభవించిన ఏండ్ల కొలది మమ్మల్ని సంతోషపరచుము అని చెప్పి ఇక్కడ రెండు వాక్యాలు మనం చూస్తాం. ఈ సంవత్సరం స్టార్టింగ్ నుండి దేవుడు మనకు ఎన్నో అవకాశాలు, ఎన్నో తరుణాలు ఇస్తున్నాడు. మీలో ఎంతమంది మనకు సంవత్సరంలో 52 వారాలు ఉన్నాయి అంటే ఆదివారాలే కేవలం నేను లెక్క పెడుతున్నాను. చాలా మంది చాలా చర్చిల్లో వెనస్డే జరుగుతుంది ప్రేయర్ మీటింగ్, ఫ్రైడే జరుగుతుంది, కొన్ని చర్చిల్లో సాటర్డే కూడా జరుగుతుంది. అన్ని రోజుల గురించి నేను అడగట్లేదు, కానీ 52 వారాలు దేవుడు మనకు సంవత్సరంలో ఇచ్చారు కదా. సో మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఈ సంవత్సర అంతంలో ఉన్న మనము 52 వారాల్లో ఎన్ని వారాలు మనము దేవుని సన్నిధికి వెళ్ళకుండా ఉన్నాము? సో ఎన్ని వారాలు మనం వెళ్ళామనేది మనము గుర్తించే వారిగా ఉండాలి. మనము ఇశ్రాయేలుకు చూసినట్టయితే అది నిత్య నిబంధన. ఏంటంటే దేవుడే 6 రోజులు కష్టపడి 7వ రోజు విశ్రమించెను అని చెప్పి మనం ఆది కాండంలో చూస్తుంటాం. కాబట్టి అది ఇశ్రాయేలుకు ఒక నిత్య నిబంధనగా ఉంది. వాళ్ళు ఇప్పుడు మనం ఇశ్రాయేల్లోకి వెళ్ళినట్లయితే వాళ్ళు 6 రోజులు పనిచేస్తారు, కానీ ఆ 7వ రోజైన సబ్బత్ దినంన వాళ్ళు అసలు ఏ పని చేయరు. కాబట్టి మనల్ని కూడా దేవుడు రక్షించుకున్నాడు. కాబట్టి మనము కూడా 6 రోజులు దేవుడు మనకు పనిచేయడానికి అవకాశం ఇచ్చాడు. 6 రోజులు మనకు కృప చూపుతున్నాడు, 6 రోజులు మనల్ని పోషిస్తున్నాడు. ఇంతగా సహాయం చేస్తున్న దేవునికి మనము ఒక్కరోజు దేవునికి కృతజ్ఞతగా మనం దేవుని మందిరానికి వెళ్ళి దేవుణ్ణి స్తుతించి ఆరాధించే వారిగా ఉన్నామా అనేది మనం పరీక్షించుకోవాలి. మనం ఒకవేళ అలా మనకి ఏదైతే 7వ రోజు దేవుడు మనకు మందిరానికి వచ్చి మనల్ని ఆరాధించాలి, ప్రార్థించాలి అని చెప్పి ఏదైతే చెప్పాడో అది మనం చేయనట్టయితే మన జీవితాల్లో కొన్ని కొన్ని ఆటంకాలు వస్తాయి. అది మన హెల్త్ పరంగానే కానీ, లేకుంటే మన జాబ్లో ఆటంకాలే కానీ, సో కొన్ని కొన్ని వచ్చే విధంగా ఉంటాయి. కాబట్టి దేవుడు ఏమడుగుతున్నాడు మనకు? ప్రతిరోజు దేవుడు మనకి ఇచ్చిన 24 గంటల్లో మనం దేవునికి ఇవ్వాల్సిన సమయం ఎంత? గంటల 45 నిమిషాలు. కాబట్టి మనం ఇక్కడ ఉన్న మనం అందరం పరీక్షించుకోవాలి, మనం దేవునికి ఆ 2 గంటల 45 సమయాన్ని ఇస్తున్నామా అనేది. మనం సెల్లు చూడండి, ఎంతో సమయం ఇస్తాం. మనం అసలు సెల్లు పట్టుకున్నామంటే అసలు మన టైం మనకు అదుపులో ఉండదు. నైట్ కొందరైతే నైట్ 10 o'clock cell పట్టుకుంటే 2 o'clock దాకా ఏదో స్క్రోల్ చేస్తూ ఏదో చూస్తూ ఉండేవారుగా ఉంటారు. కానీ అంతా మనము టైం వేస్ట్ చేసుకుంటున్నాం. కానీ మనకు జీవం ఇచ్చిన దేవునికి, మనకు జీవింపజేస్తున్న దేవునికి మనం సమయం ఇస్తున్నామా, దేవుణ్ణి మనము ఘనపరుస్తున్నామా అనేది మనం పరీక్షించుకునే వారిగా ఉండాలి. మనము దేవునికి సమయం ఇవ్వకుండా, దేవునికి మనము స్తుతించకుండా మన జీవితంలో కార్యములు జరగనట్టయితే ఎందుకు నా జీవితంలో జరగట్లేదు అని చెప్తే దానికి మన దగ్గరనే ఆన్సర్ ఉన్నది. ఎందుకంటే నువ్వు దేవునికి సమయం ఇవ్వలేదు, దేవుణ్ణి ఆరాధించలేదు. దేవుణ్ణి ఆరాధించినప్పుడు, దేవునికి సమయం ఇవ్వనప్పుడు దేవుడు నీ జీవితంలో కార్యాలు చేయాలనుకోవడం కూడా కరెక్ట్ కాదు. కాబట్టి మనము దేవుడు దశమ భాగాలు ఇస్తారు, వాళ్ళకు కలిగినదంతా ఇస్తారు. ఓకే, దశమ భాగాలు ఇవ్వడము అది దేవుడు తన వాక్యంలో లిఖించబడింది కాబట్టి అది ఇవ్వడం ఇవ్వకపోవడం అనేది మీ ఇష్టం. ఎందుకంటే దేవుడు మనం ఇచ్చే దశమ భాగంను చూడడు, మనం ఏ హృదయంతో ఇస్తామనేది చూస్తాడు. మనము 2 కాసులు వేసిన విధవరాలను చూసినట్టయితే అక్కడ ఉన్న పరిసయ్యులు, యూదులు అందరూ వాళ్ళకు కలిగిన, అంటే వాళ్ళకు ఏదైతే వాళ్ళు ఆస్తిపరులుగా ఉన్నారో వాళ్ళు వాళ్ళ రిచ్నెస్ని చూపించడానికి వాళ్ళు కానుక పెట్టెలో కానుకలు వేశారు.
కానీ ఆ బీద విధవరాలు మాత్రము తనకు ఉన్నది, తనకి ఏదైతే కలిగినదో, నాకు ఇదే ఉన్నది దేవా, నా హృదయపూర్వకంగా నేను ఇస్తున్నాను, ఎందుకంటే నువ్వే నాకు ఇచ్చావు, నేను నీకు ఇస్తే నువ్వు నాకు ఇస్తావు అన్న ఒక మనస్తత్వంతో ఆమె ఇచ్చింది. కాబట్టి దేవుడు ఆమె గురించి సాక్ష్యం చెప్పగలిగాడండి. కాబట్టి ఈరోజు ఏదో నేను కానుకల గురించి చెప్పట్లేదు. ఈ బిడ్డ నాకు సమయం ఇస్తాడు, ఈ కుమార్తె నాకు సమయం ఇస్తాడు, నాకు రేయి మొదటి జాముననే నా బిడ్డ నా కోసం ప్రార్థన చేస్తాడు, నా వాక్యం చదువుతాడు అని చెప్పి మన గురించి దేవుడు ఒకవేళ అపవాది చూసినట్టయితే మనం యోబు గ్రంథంలో యోబు దేవునికి నీతిపరుడుగా ఉన్నప్పుడు అపవాది అక్కడికి తిరుగు వెళ్ళిన సమయంలో దేవుడు అపవాదితో అంటాడట, నా బిడ్డ అయిన యోబును చూసావా, ఎంత నీతిపరుడు, ఎంత న్యాయవంతుడు అని చెప్పి సాక్ష్యం చెప్తాడట. కాబట్టి మనం అలాంటి సాక్ష్యం కలిగి ఉన్నామా? మనము దేవునికి సమయం అంటే యోబు రేయి మొదటి జామున లేచి తన కుమారులు ఒకవేళ తప్పు చేశారేమో అని చెప్పి వాటి కోసము ప్రాయశ్చిత్తం చేసిన వాడిగా ఉన్నాడు, తను ప్రార్థన చేసుకున్న వాడిగా ఉన్నాడు. కాబట్టి మనం కూడా దేవునికి ప్రార్థన చేస్తున్నామా, దేవుని మహిమపరిచే వారిగా ఉన్నామా అనేది మనము పరీక్షించుకోవాలి. అదేవిధంగా 107వ కీర్తన, వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదల నుండి వారిని విడిపించెను అని చెప్పి ఇక్కడ రాయబడిందండి 19వ వచనం. కాబట్టి మనం ఎప్పుడైతే దేవునికి సమయం ఇచ్చి మనము దేవుణ్ణి ఆరాధించి దేవునికి రేయి మొదటి జామునే మనం ప్రార్థన చేసే వారిగా ఉంటామో, అపవాది మన జీవితంలో తెచ్చే కష్టాలు కానీ, లేకుంటే మన చుట్టుపక్కల వాళ్ళు ఒక్కొక్కసారి మనల్ని బాధ పెడుతున్నప్పుడు మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో ఆ ప్రార్థన దేవుడు వింటాడు. మనము దేవునికి ప్రార్థన చేయకుండా, దేవునితో సంబంధం లేకుండా, దేవునితో ఎటువంటి ఇంటిమెసీ రిలేషన్షిప్ లేకుండా మనము నేను ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుడు వింటాడు. ఎందుకంటే నువ్వు ఒక పడిపోయిన స్థితిలో మనము అది తప్పిపోయిన కుమారుని స్టోరీ చదివినట్టయితే, సో తను తప్పిపోయాడు, తల్లిదండ్రుల నుండి వెళ్ళిపోయాడు. అక్కడ దీన స్థితిలో దేవుడికి మొరపెట్టినప్పుడు విన్నాడు. కానీ మనము ఏదో దీన స్థితిలో, ఇక తేజారిపోయిన స్థితిలో ఉన్నప్పుడు మనం మొరపెట్టే విధంగా ఉండద్దు. మనము ప్రతిరోజు ఎప్పుడైతే దేవునికి మొరపెట్టే వారిగా ఉంటామో దేవుడు మనకు ఏదైనా, మనం ఏది ప్రార్థన చేసినా మన కష్ట సమయంలో, మన లేని సమయంలో మనము దేవునికి ప్రార్థన చేసినట్టయితే దేవుడు మన మొర విని మన కష్టాల నుండి మనల్ని బయటికి రప్పిస్తాడు. మనం అదేవిధంగా మత్తయి సువార్త 5వ అధ్యాయం 16వ వచనం చూసినట్టయితే, మీ సత్క్రియలను చూసి మనుషులు పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచులాగున మీ వెలుగును ప్రకాశింపనీయుడి అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుని ఎరిగిన మనము, దేవుని ఆత్మ ద్వారా వెలిగించబడ్డ మనము, దేవునికి మనము మనుషుల ఎదుట, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళను, లేకుంటే మనం చదువుకున్న స్థలంలోనో, లేకుంటే ఎక్కడ ఉద్యోగం చేసే స్థలంలో, ఎక్కడనో ఒకడ మనము చేసే మంచి పనులు, మనము చేసే కార్యాలను బట్టి దేవుణ్ణి మహిమపరుస్తున్నారా? మనము అన్యుడైన మనము కొర్నేలిని చూసినట్టయితే తను చేసిన ధర్మ కార్యాలు దేవుని సన్నిధికి వినబడ్డాయట. సో అప్పుడు తన పేతురును అక్కడికి పంపించి తనకు రక్షణ ఇచ్చడం మనం గమనిస్తాం. కాబట్టి మనము కూడా ఎప్పుడైతే మంచి పనులు చేసేవారిగా ఉంటామో, మనము దేవుని గురించి సువార్త చెప్పేవారిగా ఉంటామో, దేవుని గురించి మనము అది ఇప్పుడు క్రైస్తవులమైన మన బాధ్యత ఏంటంటే మన జీవితం ద్వారాను, మన మాటల ద్వారాను, మన సాక్ష్యం ద్వారాను మనము దేవుని మహిమపరిచే వారిగా ఉండాలి. మనము క్రైస్తవులు మనం చెప్పుకుంటూ రక్షించబడ్డామంటూ మనము మన సాక్ష్యం ఇతరులకు చెప్పకుండా, మనము మంచిగా జీవించకుండా, మనకి ఇష్టమైనట్టు మనము మన జీవితం మనం వ్యర్థంగా జీవించినట్టయితే మనల్ని చూసి దేవుని ఎవరు మహిమపరచరు. కానీ మనం ఎప్పుడైతే దేవునికి ఇష్టానుసారంగా మనం మంచి పనులు చేస్తూ మన సాక్ష్యమును ఇతరులకు పంచుకుంటూ మనము దేవుని మహిమపరిచే వారిగా ఉంటాము, అప్పుడు అనేకులు మనలో క్రీస్తుని చూసి దేవుని మహిమపరిచే వారిగా ఉంటారండి. కాబట్టి ఈ సంవత్సరాంతంలో ఉన్న మనము దేవునికి ప్రార్థన చేసుకుంటున్నామా? దేవునికి ఇవ్వాల్సిన సమయం మనం దేవునికి ఇస్తున్నామా? మనము సత్క్రియలు చేయడం వల్ల దేవుని మహిమపరచబడుతున్నాడా? రక్షించబడ్డ మనము మన సాక్ష్యము, మనము జీవించే విధానమును బట్టి మనలో అనేకులు క్రీస్తును చూసి క్రీస్తు యొద్దకు వచ్చి, నీ దేవుడే నిజమైన వాడు, నిన్ను చూసినప్పుడు నిన్ను చూస్తే, నీ మాటలు వింటే నాకు ఆ దేవుణ్ణి చూసినట్టే అనిపిస్తుంది అన్న జీవితం మనం జీవించే వారిగా ఉన్నామా అనేది మనం పరీక్షించుకోవాలి. మనం ఒక ఎగ్జాంపుల్ చెప్పి ఇది ఏం చేస్తానండి. మనం సాధు సుందర్ సింగ్ గురించి మన అందరికీ తెలుసు. సో తను ఒక యజమాను దగ్గరికి వెళ్ళినప్పుడు, తను ఆ యజమాని దగ్గరికి వెళ్ళి ఆ గేట్ కొట్టినప్పుడు, సో అక్కడ పనిచేసే ఒక పని ఆమె వచ్చి ఆ డోర్ తీసిందట. తీసినప్పుడు ఎవరు కావాలంటే, మీ యజమాని నేను కలవాలని వచ్చానమ్మా, ఒకసారి పిలువు అని చెప్పి చెప్పినప్పుడు, సో ఆమె అతన్ని కూర్చోమని చెప్పి, సో అక్కడ కూర్చోబెట్టి ఆమె పైకి వెళ్ళిపోయింది అన్నట్టు. వెళ్ళిపోయినప్పుడు ఏమైంది, అక్కడికి వెళ్ళి అతన్ని అడుగుతుంది, అయ్యా నిన్ను కలవడానికి ఒక అతను వచ్చాడు అని చెప్పి చెప్పినప్పుడు అతని పేరు ఏం పేరమ్మా అని చెప్పి ఆమెను అతను అడుగుతాడు వాళ్ళ యజమానుడు. అడిగినప్పుడు ఈమె ఏం చేసిందంటే, ఆయన వచ్చి డోర్ కొట్టిన మీద తీసింది, అతన్ని చూసి ఆమె అతను కూర్చోమని చెప్పింది, వెళ్ళిపోయింది చెప్పింది. కానీ అతని పేరేంటో ఆమె కనుక్కోలేదు. అప్పుడు ఆమె చెప్పిన సమాధానం ఏంటంటే, అతని ముఖము దేవదూత ముఖం వలె ఉంది, అతను మాట్లాడుతుంటే ఎంతో వినాలని అనిపిస్తుంది, ఒక దైవ స్వరం లాగా ఒక ప్రశాంతత, ఒక నెమ్మది అనేది అతను మాట్లాడుతున్నప్పుడు నాకు అనిపించింది అయ్యా అని చెప్పి చెప్పిందట. కాబట్టి ఈరోజు క్రైస్తవులుగా క్రీస్తు ద్వారా రక్షించబడ్డ మనము ఎలా ఉన్నాము? మనల్ని చూసిన వాళ్ళు ఈ పలానా బిడ్డ దేవునిలా ఆయన మాట్లాడితే దేవుడే మాట్లాడినట్టు అనిపిస్తుంది, ఈ పలాని వ్యక్తి అతన్ని చూస్తే అతనిలో ఆ ప్రశాంతత, ఆ నెమ్మది, సమాధానం, దేవుని లాగా అనిపిస్తాడే అని చెప్పి చెప్పేలాగా ఉన్నారా? లేకుంటే మనల్ని ఒక గయ్యాళి, గయ్యాలోడు, వీని వాని నోట్లో నోరు పెడితే డ్రైనేజ్లో పెట్టినట్టు అని చెప్పి అనుకునే వారిగా ఉన్నారా? మనల్ని మనం పరీక్షించుకోవాలి. కాబట్టి ఈరోజు నన్ను నేను కూడా పరీక్షించుకుంటున్నాను. ఒకవేళ నాలో ఒకవేళ అలాంటి మనస్తత్వం ఉన్నట్టయితే, అలాంటి క్యారెక్టర్ ఉన్నట్టయితే నన్ను కూడా నేను పరీక్షించుకుంటూ ఏదైతే దేవుడు రేయి మొదటి జామునే దేవునికి మనము స్థానం ఇచ్చి మనం ప్రార్థన చేసే వారిగా ఉంటామో, ఆ రేయి ఏదైతే మనము ఏ కార్యమును చేసినా, అది ఎగ్జామే కానీ, ఉద్యోగమే కానీ, ఏదైనా బిజినెస్సే కానీ, ఒక చిన్న మనం కూరగాయలు అమ్ముకున్నా, పండ్లు అమ్ముకున్నా, ఏదైనా బండి పెట్టుకొని చేసిన టీ షాప్ అయినా, అది బిజినెస్ అయినా, ఏదైనా దాంట్లో దేవుడు మనకు తోడుగా ఉండి తన కృపను మనకు తోడుగా ఉంచుతాడు. కాబట్టి మనం దాంట్లో విజయం పొందుకొని వర్ధలించబడే వారిగా ఉంటాము. కాబట్టి ఇక నుండి అయినా ఈ సంవత్సర అంతంలో ఉన్న మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉన్నామా? దేవునికి సమయం ఇచ్చే వారిగా ఉన్నామా? మన సాక్ష్యము ఇతరులకు పంచుకునే వారిగా ఉన్నామా? మనం దేవుణ్ణి మహిమపరిచే వారిగా ఉన్నామా? మనలో ఇతరులు చూసిన వారు క్రీస్తును చూడగలుగుతున్నారా అని చెప్పి మనల్ని మనము పరీక్షించుకుందాం. కాబట్టి దేవుడు ఈ వాక్యం ద్వారా మాట్లాడాడు. ఈ చిన్ని వాక్యమును దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.